Hi friends, welcome to PR farm. మా కోళ్ళకైతే కోడి పేర్లు అనేవి ఎక్కువైపోయినాయి. ఇప్పుడైతే ఆ కోడి పేర్లని 5 నిమిషాల్లో ఎలా వదిలించుకోవాలో మన వీడియోలో అయితే చూసేద్దాం. అదండి మా ఫామ్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక చూసుకోవచ్చు, ఇదే మా మరొక కోళ్ళ ఫామ్. ఇక్కడ ఉన్న కోళ్ళకైతే కోడి పేర్లు ఎక్కువైపోయినాయి. ఇక్కడ చూసుకోవచ్చు, 2 బకెట్లతోటి వాటర్ అయితే పెట్టుకున్నాం. బకెట్లతోటి వాటర్ ఎందుకు తెచ్చుకున్నామంటే ఒక బకెట్ లోన వాటర్ కోడి పిల్లల కోసం, ఇంకో బకెట్ లోనే ఎందుకంటే ఈ మందు అనేది కలుపుకోవడం కోసం. ఈ మందు పేరు ఏంటంటే బూటెక్స్. మందు దేనికి యూజ్ చేస్తారంటే కోడి పేలు పోవడం కోసం. ఇప్పుడు ఈ మందుని ఎలా యూజ్ చేయాలో మన వీడియోలో అయితే చూసేద్దాం. అయితే ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఈ కప్ అయితే చాలా స్ట్రాంగ్ ఉంది. ఈ విధంగా అయితే మేము తీసుకున్నాం. పెట్టేటప్పుడు గ్లౌజులు అయితే ఉండాలి, ఎందుకంటే ఇది పాయిజన్. ఈ మందు కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. కంట్లోను కానీ నోరులోను కానీ వెళ్తే చాలా ప్రమాదం. 20 లీటర్ వాటర్ కి అయితే 10 ml Butex అయితే కలుపుకోవాలి. వాటర్ లో ఈ విధంగా అయితే వేసుకోవాలి.
వేసిన తర్వాత దాని.
తోటైతే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అయితే మనం చూసుకోవచ్చు వాటర్ కలర్ అనేది చేంజ్ అయ్యింది. ఇప్పుడు మన ఫామ్ లోకి అయితే వెళ్ళిపోదాం. చూసుకోవచ్చు చిన్న చిన్న కోడి పేర్లు చూడండి ఎలా ఉన్నాయి. ఈ విధంగా అయితే కోడిని అయితే ముంచుకోవాలి. ముంచినప్పుడు ఖచ్చితంగా గ్లౌజులు అయితే వేసుకోవాలి. ముంచి తీసిన తర్వాత ఈ విధంగా అయితే వదులుకోవాలి. ఒక కోడిని అయితే ఈ విధంగా అయితే ముంచుకోవాలి. ముంచిన తర్వాత మళ్ళీ అదే విధంగా వదులుకోవాలి. కోళ్ళన్నిటిని అయితే ఈ విధంగా అయితే ముంచేసి వదిలేసాము. ఆ వాటర్ ని అయితే వేస్ట్ చేయకుండా ఒక స్ప్రే ట్యాంక్ ని అయితే తీసుకున్నాము. ఈ స్ప్రే ట్యాంక్ ని ఎందుకు తీసుకున్నామంటే ఇప్పుడు కోడిని కోడి పేలు పోవాలని వాటర్ లో ముంచాం కదా, అలాగే షెడ్ లోను కూడా కోడి పేర్లు ఉంటాయి కాబట్టి అవి పోవాలంటే ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా ఆ వాటర్ ని స్ప్రే ట్యాంక్ లోన వేసుకొని షెడ్ లోపల బయట అయితే స్ప్రే అయితే చేసుకోవాలి. చూసారు కదా, షెడ్ లోపల బయట ఈ విధంగా అయితే స్ప్రే అనేది కొట్టుకోవాలి. మొత్తానికైతే షెడ్ లోపల బయట స్ప్రే అయితే మేమైతే కొట్టుకున్నాము. చూసారు కదా, ఈ విధంగా అయితే కోడి పేర్లని చాలా ఈజీగా అయితే పోగొట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.